అందరికీ జై భీమ్. పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఆగస్టు ఆరో తారీఖున దేశం యావత్తు దిగ్భ్రాంతి చెందేటట్టు ఒక నరమేధం జరిగింది. ఈ నరమేధంలో అగ్రకుల రెడ్లైనటువంటి అందరూ కూడా రెడ్డిలు బలిజలు కలిపి ఊరు మీద పడి పోలీస్ సాయంతో సాయిబాబా సిఐ, ఆ సాయిబాబా సిఐ సాయంతో ఎవరైతే వీళ్ళు ఉండారో అమాయకులు, అమాయక మాలలందరినీ కూడా వాళ్ళు వస్తున్నారు, మీరు పారిపోండి, మీకు మేము రక్షణ కల్పించలేమని చెప్పేసి సిగ్గుమాలిన వాగ్దానాలతో ప్రభుత్వం అంతా కూడా వాళ్ళ తరపున కొమ్ముగాసి వీళ్ళ పొలాల్లో పరుగులు తీయించి అడ్డగోలుగా నరికిన సందర్భం చుండూరులో ఉంది. ఆ నరికిన తర్వాత ఆ పరిస్థితుల్లో వాళ్ళందరూ శవాలు ఎక్కడున్నాయో కూడా తెలియని పరిస్థితుల్లో ప్రభుత్వం చేతులెత్తేస్తే దళితుల అగ్రనాయకులైనటువంటి కత్తి పద్మారావు గారి నాయకత్వంలో బొజ్జా తారకం గారు వీళ్ళందరూ కూడా కాలువ తుంగభద్ర నది కాలవంతా కూడా ఎతికి తొమ్మిది శవాలను బయటకు తీసి ప్రభుత్వానికి, ఈ ప్రపంచానికి ఒక ఛాలెంజ్ విసిరారు. ఇదిగో నరకలేదు, నరమేధం జరగలేదు అని మీరు ప్రభుత్వం వాదిస్తుంది కాబట్టి నరకబడ్డ తొమ్మిది శవాలు ఇగో కాలువల్లో గోను సంచుల్లో ఉన్నాయని బయటకు తీసి ఈ బయట ప్రపంచానికి తెలియజేసి ఈ నరమేధానికి కారకులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అనే కమ్మవాడు, ఈ నరమేధానికి కారకులు అగ్రకుల రెడ్డులైనటువంటి చుండూరు రెడ్లు, వీళ్ళందరూ కలిపి చేసిన ఈ నరమేధాన్ని అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా దళితులు ఐకమత్యంతో ఎదుర్కొన్నారు. ఎదుర్కొని కోర్టు తీసుకొచ్చారు, ప్రత్యేకమైన కోర్టు. ఈ చుండూరుకి ప్రత్యేకమైన కోర్టు తీసుకొచ్చిన తర్వాత ఈ ప్రత్యేకమైన కోర్టులో ఒక మాల న్యా మాల న్యాయమూర్తి అక్కడ జడ్జిగా ఉన్నాడు. ఆ జడ్జిగా ఉన్న క్రమంలో రెడ్లందరూ కూడా నీ నాల మాల న్యాయమూర్తి జడ్జిగా ఉన్నాడు, ఈ మాల న్యాయమూర్తి జడ్జిగా ఉండగా నిష్పక్షపాతంగా ఇక్కడ విచారణ జరగదు, ఈ మాల న్యాయమూర్తిని మార్చండి అని చెప్పేసి ప్రభుత్వానికి అక్కడ ఉన్న రెడ్లు అప్పీల్ చేస్తే ఇమీడియట్లుగా ఆ మాల న్యాయమూర్తిని మార్చేశారు. కానీ ఇదే కేసు హైకోర్టుకి మారిన తర్వాత అక్కడ రెడ్డుల చేత నామినేట్ చేయబడ్డ నాగార్జున రెడ్డి అనే ఒక న్యాయమూర్తి అక్కడ ఉన్నాడు. కానీ నాగార్జున రెడ్డి ముందు ఈ మా వాదనలు జరిగితే మా కేసుకు న్యాయం జరగదని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా దళితులు మొత్తుకున్నప్పుడు కూడా అక్కడ వినకుండా ఆ నాగార్జున రెడ్డిని ఆ కేసులో న్యాయమూర్తిగా కొనసాగించారు. ఆ నాగార్జున రెడ్డికి ఎవరైతే ఈ హంతకులుగా ఉన్న రెడ్లందరూ కూడా బంధువులుగా ఉన్నారో ఆ బంధువులందరినీ కూడా నిర్దోషులుగా నాగార్జున రెడ్డి రిలీజ్ చేయటం జరిగింది. ఇక్కడ చుండూరు ప్రత్యేక కోర్టులో జరిగిన నిష్పక్షపాతమైన వాదన హైకోర్టులో జరగకపోవడంతో ఏదైతే కులంగా కులపరంగా న్యాయమూర్తులు తీర్పు ఇచ్చారో ఆ తీర్పు వల్ల రాష్ట్ర వ్యాప్తంగా కూడా దళితుల మనోభావాలు దెబ్బతిన్నాయి. మాకు నరమేధం జరిగి బాధితులుగా ఉన్నటువంటి దళితులకి న్యాయం జరగలేదు. కొంతమంది ఆ నరమేధంలో పాల్గొన్న కొంతమంది హంతకులు యాక్సిడెంట్ల ద్వారా, కొంతమంది వాళ్ళు చేసిన దుర్మార్గాల వల్ల వాళ్ళు వాళ్ళే చనిపోయారు. కానీ ప్రభుత్వ పరంగా, కోర్టుల పరంగా మాత్రం మాకు ఇప్పటి వరకు న్యాయం జరగలేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వ కాలంలో ఎవరైతే మీ వీళ్ళ మీద కేసులు పెట్టారో ఆ కేసులన్నింటినీ కూడా విత్డ్రా చేసుకుని వాళ్ళకు ఒకవేళ అనుకూలమైన కేసులు ఏమన్నా ఉంటే ఇప్పుడు రీఓపెన్ చేసి వాళ్ళు న్యాయం జరిపించుకుంటున్నారు. అట్లా రీఓపెన్ చేసి చుండూరు కేసుని మాకు కూడా న్యాయం జరిపించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే న్యాయ వ్యవస్థ ద్వారా అగ్రకుల రెడ్డులు, కమ్మవారు ఎవరైతే న్యాయ వ్యవస్థలో ఉండి మాకు అన్యాయం చేశారో అట్లా కాకుండా న్యాయ వ్యవస్థలో మాకు జడ్జిల్లో కూడా మాకు పర్సంటేజ్ కావాలి. హైకోర్టులో, సుప్రీంకోర్టులో మా వారి శాతం కూడా, మా పర్సంటేజ్ కూడా ఈ కోర్టులో ఉంటేనే మాకు న్యాయం జరుగుద్దని చెప్పేసి న్యాయ వ్యవస్థని, సుప్రీంకోర్టుని, హైకోర్టుని ప్రక్షాళన చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అప్పుడు జరిగిన పోరాటంలో ఇప్పుడులాగా కాదు, అప్పుడు మిలిటెంట్ పోరాటం జరిగింది. ఆ మిలిటెంట్ పోరాటం ఈ రోజుకి అవసరమైంది. మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా మాలల మీద దాడులు జరుగుతున్నాయి. మరల మాలలు తొంభై ఒకటి ఎనభై ఐదులో ఏ రకంగా అయితే పోరాటాలు చేశారో ఆ పోరాట ప్రతిమను పుణికిపుచ్చుకుని మరొకసారి ఆ రకంగా మనం పోరాటాలు చేయాల్సిన అవసరం ఉంది. ఆ రోజున చుండూరులో తొమ్మిది మంది రెడ్లు రెడ్లు తొమ్మిది మంది మాలలను చంపేస్తే ఊరి మీద రివెంజ్ కోసం కౌంటర్ అటాక్ మల్లారెడ్డి అనే ఒక దళ రెడ్డిని చంపేసి ఆ చనిపోయిన మాలలందరినీ కూడా ఊరి మధ్యలోనే మనకు శ్మశాన వాటికి లేకపోతే ఊరి మధ్యనే పాతిపెట్టి ఆ సమాధుల మీదే నూట ఆరు పెళ్లిళ్ళు చేసిన ఘనత ఈ దళిత మహాసభకి ఈ రాష్ట్రంలో మాల నాయకత్వానికి ఉంది. అటువంటి నాయకత్వం, అటువంటి ఒక వీరోచిత మళ్ళీ పోరాటాలు మళ్ళీ మనం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా మరణించిన దళితులందరికీ నివాళులు తెలియజేస్తూ మరలా మనం మరో పోరాటానికి సిద్ధం కావాల్సిందిగా కోరుచూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్ తెలియజేస్తున్నా. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
అసురుడు సృష్టించిన పంచమ తంత్రం, నరజాతిని వంచిన దారుణ కుల మంత్రం, నరకబడిన శంభూకుని శిరం సాక్షిగా, తెగిపడిన ఏకలవ్య బొటన వేలు సాక్షిగా, ముంతల చీపురుల మన దీనగతం సాక్షిగా, ప్రశ్నించిన ప్రతి చోట మహారక్త క్షేత్రం. అడగండో అరవండో, మీ గుండెల డప్పుగొట్టి నినదీస్తూ నిలదీస్తూ అడగండో, పంచముణ్ణి సృష్టించిన ఆ వంచకుడెవడని అడగండో.